హాయ్ అండి, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. చాలామంది కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, వైట్ హెయిర్ వస్తుంది, ఏదైనా మంచి టిప్ చెప్పమని అడుగుతున్నారు. మీకోసమే ఇది అమ్మమ్మల కాలం నాటి టిప్ అండి. ఇది వాడారు అంటే పిలకలా ఉన్న మీ జుట్టు కూడా బారెడు పొడవు పెరగటం ఖాయమండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్ ఒకటి పెద్ద సైజ్ తీసుకోండి, గుప్పెడు కరివేపాకు తీసుకోండి. ఈ ఆనియన్లో ఉన్న సల్ఫర్ వల్ల మన జుట్టు అనేది హెయిర్ ఫాల్ తగ్గిపోయి బాగా పెరుగుతుంది, హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఆనియన్ ఇలా గ్రేట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా మెత్తని పేస్ట్లా చేసి పెట్టుకోండి. ఈ ఆనియన్ని స్ట్రైనర్లో వేసి జ్యూస్ తీసుకోవాలండి. జ్యూస్ అయితే మనకి కుదుళ్లకు బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని యాడ్ చేసి మిక్స్ చేసుకొని ఇందులోకి కోకోనట్ ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇది తల మొత్తంగా మీరు బాగా పట్టించేసి ఒక 1 అవర్ ఉంచేసి తల స్నానం చేయండి. మీ హెయిర్ ఫాల్ తగ్గుతుంది, వైట్ హెయిర్ కూడా రాదు. Thanks for watching. Bye.